యమాలయం అంటే రోజు జీవులు వెళ్ళిపోయినట్టు వింటున్నారు అందరూ. ఆ పలానా వాళ్ళు వెళ్ళిపోయారు, పలానా వాళ్ళు చనిపోయారు, బంధువులు స్నేహితులు వింటున్నారు, చూస్తున్నారు. కానీ వాడిని అడిగితే వాడి స్థా వాడి మూడు ఏమిటంటే నేను ఉంటాను అనుకుంటాడు.
అది మాయ.
ప్రపంచంలో కిం ఆశ్చర్యపరం, ప్రపంచంలో ఆశ్చర్యకరమైన విషయం ఏమన్నా ఉందంటే అదే. ఏంటది? వీడు ఉంటాను అనుకుంటాడే, ఏంటి నిన్ను చూస్తూ, అదే ఆశ్చర్యం అంటే. ఏవో ఆ వండరు సెవెన్ వండర్స్ కాదంట. మహాభారతంలో ధర్మరాజు చెప్పిన వండర్ ఇది. వీడు ఉంటాను అనుకుంటాడే అది వండరు. నేను అందుకే ఉపన్యాసంలో అడుగుతుంటాను, ఇక్కడ ఉన్న వాళ్ళల్లో రాత్రి పడుకుని పొద్దున్న లేవపోయినా పర్లేదు అనుకునే వాళ్ళు చేయొద్దండి అంటాను. నువ్వు ఉపన్యాసం అయిపోయాక వెళ్ళిపోతారు కదా, వెళ్ళిపోయాక పడుకుంటారు, రేపు లేవకపోయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దని అంటాను. ఎవరు ఇస్తారండి?
నేనైతే వెళ్తాను స్వామి.
ఇది పాజిటివ్ లేదా బిర్యానీ. నేను అప్పుడు జోక్ చేస్తాను వాళ్ళతో, ఏమంటే అవును ఇలా పర్మిషన్ లేకపోతే యముడు మరి రాడు, మరి వీడు చెయ్యెత్తాలి ఏంటండి పాడేత్తడానికి
చెప్పినా చెప్పకపోయినా వచ్చేది వస్తుంది.
కదా. అసలు నీ పర్మిషన్ ఎవడికి కావాలి? నేను తీసుకెళ్ళాలి, నీ పర్మిషన్ కావాలా? అవునా కదా?
అంతే.
అందుకనే మన మనస్సులో ఏ రంగులకి హంగులకి హృదయం కదలకూడదు. ఒకే మాట మైండ్లో పెట్టుకోవాలి, యదృశ్యం చెప్పండి, యదృశ్యం తన్నశ్యం, యదృశ్యం తన్నశ్యం అంటే ఏంటి? ఈ కనబడేది ఏది కనబడదు, కనబడేది ఏది కనబడదు అంటే ఏంటి?
ఈ దృశ్యం
ఏది పర్మనెంట్ కాదు. కాబట్టి అసలు మన ఒళ్ళే మంద కాదు, ఇంకా మన ఇల్లు సెల్లు మనదవుతాయా చెప్పండి
బాడిగిల్లు.
కదా. కదా నన్ను అడుగుతారు స్వామీజీ ఎట్లున్నారంటే నేను చెప్తాను, ఇదొక బాడుగిల్లు, ఇదొక బాడుగిల్లు, రెండు ఇల్లులు, రెండుకి రెంట కట్టాల్సింది. అవునా నాన్న? చాలా సంతోషం. అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద గోవింద.